హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఇది వచ్చేసి ఈ వీడియో మనుబోలులో అండి. మా అమ్మ వాళ్ళ ఊరు మనుబోలు. అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఒక చిన్న గుడి ఉందండి. ఆ గుడిలో జరిగిన పూజ ఇదంతా కూడాను, అభిషేకాలు, అర్చనలు చూడండి ఎంత బాగా చేశారో. అలంకరణ అయితే చాలా బాగుందండి. ఇదంతా కూడా తెల్లవారుజామున. చుట్టూ చూడండి మొత్తం చీకటిగా ఉంది. అంటే 2:30, 3 ఆ టైంలో ఒకటి జరిగింది ఈ గుళ్ళో. అందుకోసం అక్కడ వీడియో ఫస్ట్ పెడుతున్నాను. మా ఊర్లో ఇంకా నేను పెట్టలేదండి. చూడండి, పూర్తయిన తర్వాత, అలంకరణ అంతా పూర్తయిన తర్వాత శివయ్య ఇంత అందంగా ఉన్నాడు. ఇదిగోండి పామును చూశారు కదా, ఇది వచ్చేసి ఇంతకుముందు నాగుల చవితి రోజు బయటకు వచ్చిందంటండి. నెక్స్ట్ ఇప్పుడంట అక్కడ పంతులు నైట్ పడుకున్నాడంటండి. పడుకోంటే తెల్లవారుజామున ఏందో సౌండ్ వస్తుండిందంట. సౌండ్ అంటే బుస్ బుస్ అంట సౌండ్ వస్తుండిందంట. ఏంటా అనేసి లేచి చూశాడంటండి. పాము పుట్టలో నుంచి వస్తుందంట. పుట్టలో నుంచి వస్తుంటే ఇంకా ఇమ్మీడియట్లీగా ఫోన్ తీసుకునేసి వీడియో తీశాడు. ఆయన గొంతు నేను పెడదాం అనుకున్నానండి, చాలా ట్రై చేశాను కానీ మిస్ అయింది. ఆయన ఆ పామును చూడంగానే ఒక పరవశించిపోవడం అంటారు కదండి, నాకు వర్ణించడం రాదు. ఒక మధురానుభూతితో, స్వామి నువ్వు నాకే దర్శనమిస్తుండావా, అందరికీ దర్శనమివ్వు అనేసి ఆయన్ని చెప్పే విధానం అంటే ఆ పాముతో మాట్లాడుతున్నాడండి. నాకు మాత్రానికే కనిపిస్తుండావా, అందరికీ కనిపించు, నాకు మాత్రానికే దర్శనం ఇచ్చావా స్వామి అని చెప్పేసి రుద్రం చదువుతున్నాడండి. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహా, ఇట్లా మొత్తం మంత్రాలు రుద్రము అన్నీ చెప్తా ఉన్నాడు. ఆ చదివే విధానం అంటే ఆ గొంతు టోన్లో ఎంత భక్తి అనేది, ఎంత ఇష్టము. అది చదివినంతసేపు అండి పాము కంటిన్యూ ఆయన మంత్రాలు వింటున్నట్టే ఉందండి. యాస్టీజ్ ఇప్పుడు వీడియో తీస్తున్నాడు కదండి, ఆ తీస్తున్నంతసేపు ఆయన మంత్రాలు, ఆయన చెప్పే విధానం అంతా కూడా వింటున్నాడండి ఆ నాగేంద్రుడు. అట్లనే చూడండి, ఏ పక్కకి కెమెరా పెడితే ఆ పక్కకి అది వచ్చి అట్లా నిలబడి అట్టే చూస్తుందండి. అటు ఇటు పోవట్లేదు, భయపడట్లేదు. మ్యాక్సిమం పాములు అన్న తర్వాత మనుషులను చూసి భయపడతాయండి, ఎందుకంటే అవి మనం ఏమైనా వాటికి హాని చేస్తామేమోనని. అది ఏ మాత్రం భయం అనేది లేకుండా ఆయన మంత్రాలన్నిటినీ ఆస్వాదిస్తూ ఉందండి. అది నాకు మిస్ అయింది చాలా, తర్వాత చాలా ఫీల్ అయ్యాను, అయ్యో పెట్టుంటే బాగుండేది అనేసి.
ఆయన చదువుతుంట మంత్రాలన్నీ వింటా చాలా బాగా అనిపించిందండి అది వీడియో చూసినప్పుడు మాత్రానికి. ఇది నా ఫ్రెండ్ దాంట్లో ఉండింది, తను నాకు పంపించింది. మీరందరూ కూడా అంటే చూసి దర్శించుకుంటారు అన్న ఉద్దేశంతో ఈ వీడియో నేను మీ అందరి కోసమే అప్లోడ్ చేస్తున్నాను. నాకు దీన్ని పెట్టొచ్చో పెట్టకూడదో కూడా తెలియదు, కానీ ఈ అద్భుతాన్ని మీరందరూ చూసి దర్శించుకోవాలి అన్న ఉద్దేశంతోనే పెట్టానండి. చూడండి, ఆయన కెమెరా ఏ పక్కకి వెళ్తే ఆ పక్కకి ఆ మాటలు, ఆయన మాట్లాడే మాటలు కానీ పెట్టుంటే ఇంకా బాగుండేదండి, చాలా బాగుండేది. ఆ శివయ్య చుట్టూ తిప్పుకొని ఒక పడిగెత్తి ఆయనతో చాలాసేపు ఉండాడంటండి అట్లనే. ఇది 2:33 లోపల జరిగిందంటండి. పాము స్కిన్ కూడా వదిలేసిందండి సేమ్ అదే టైంలో. అదిగోండి, అదంతా కూడా పాము స్కిన్. ఆ టైంలో ఆయనకి అటువంటి దర్శనం ఇవ్వడంలో ఏమిటో మాయ ఆయనకే తెలియాలండి, ఆ శివయ్యకే తెలియాలి. ఆ టైంలో అంటే తెల్లవారుజామున 3 అప్పుడు ఆ స్వామికి కనిపించడం కానివ్వండి, ఆ టైంలోనే స్కిన్ వదలడం కానివ్వండి, పాము నాగల చవితి రోజు బయటకు వచ్చిందంటండి ఇంతకు ముందు. అప్పుడు కూడా ఆ పూజారికే కనిపించిందంట. ఇప్పుడు వచ్చేసి చూడండి ఎంత అందంగా ఆ శివయ్యని చుట్టుకొని భయపడకుండా మెయిన్ ఎంత అందంగా ఉందో కదా. అసలు రెండు కళ్ళు సరిపోవేమో ఆ శివయ్యని. ఆ పాము ఆభరణం లాగా ఉందండి, అచ్చం అచ్చం ఆభరణం లాగా ఎంత అందంగా ఉందో కదా. నైట్ ఆ పూజారి అక్కడ పడుకోవడం ఏంది, ఆయనకి ఆ దర్శనం ఇవ్వడం ఏంది, ఆయన ఎంతో పుణ్యం చేసుకున్నాడండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.